నమస్తే వెల్కమ్ టు యూ నేను మీ రాజేష్ ఆఖరికి ఇంతనాడు అంత నడు సీన్ కట్ చేస్తే హైకోర్టు మందులించడంతో పోయి కామ్గా ఎవరు కంటపడకుండా మీడియా కంటపడకుండా పోయి లొంగిపోయినటువంటి పరిస్థితి సో అసలు వాస్తవానికి ఇంత సీక్రెట్గా లొంగిపోవలసినటువంటి అవసరం బోరుగడ్ అందరికి ఎందుకు వచ్చింది మాట్లాడదాం మనతో పాటు కామన్ ఓటర్ జాయిన్ అవుతున్నారు డిస్కస్ చేద్దాం నమస్తే మేడం నమస్కారం ఇవాళ వైఎస్ఆర్సీపీకి సంబంధించి పదహారు ఏళ్లకు పూర్తి చేసుకుంది ఆవిర్భావ దినోత్సవం అయిపోయింది ఫ్లాగ్ ఎగరేశారు జగన్మోహన్ రెడ్డి గారు బోరుగడ్డ అది ఎందుకు అంత ఆలాప్షన్ ఎవరు కంట కనబడకుండా సీక్రెట్ గా లొంగిపోయింది పదహారు దిన రోజు లొంగిపోయినందుకు మీరు అంటున్నారా పూర్తయింది అదే ఈ రోజు లొంగిపోవడం రేపు లొంగిపోవల్సిందని అనుకుంటున్నారు ఇంత సీక్రెట్ గా లొంగిపోల్సినటువంటి పరిస్థితి ఎందుకని అంటే ఆయన చెప్పాడు కదండి బయట సోకాల్డ్ టీడీపీ కార్యకర్తలు అవనండి ఈ అన్యాయమైన గవర్నమెంట్ అని పేర్కొన్న ఈ అన్నిటిలో దాకుని దాకుని లొంగిపోవలసిన పరిస్థితి వచ్చింది అండ్ హైకోర్టు కూడా నిన్న వెందర్ మెన్షనింగ్ ఫ్లైట్లో ఉన్న వచ్చేయమని చెప్పి తనకి ఆర్డర్స్ పాస్ చేశారు ఎక్కడున్నా కూడా ఫస్ట్ ఆఫ్ ఆల్ అక్కడ ఏమైందంటే హియాస్ స్టేక్ ఇన్ బెయిల్ క్లెయిమింగ్ హిస్ మదర్ ఇస్ నాట్ వెల్ వాళ్ళ మదర్ బాగాలేదని చెప్పి వెళ్ళినప్పుడు అది వాస్తవం మదర్ బాగాలేదన్న విషయం వాస్తవం ఫైన్ ఆవిడ వీడియో కూడా రిలీజ్ చేశారు ఫైన్ అక్కడ దాకా బట్ ఎక్కడున్నావు బాబు నువ్వు వెళ్ళి మీ మదర్తో లేవు కదా నువ్వు తీసుకున్న బెయిల్ దేనికి టు గో అండ్ బీ విత్ యువర్ మదర్ కానీ నువ్వేం చేసావు అక్కడ లేనే లేవు ఇదంతా కాకుండా గుంటూరులో లలిత హాస్పిటల్లో ఫేక్ సర్టిఫికేట్ గుంటూరు పోలీసులు అందరు వచ్చి ఇప్పుడు ఇతను తీసుకుంటున్నారు కస్టడీలోకి ఈ ని ఈ క్యాండిడేట్ కస్టడీ దేనికి ఒక ని బెదిరించి యాభై లక్షలు కేసు ఇదంతా కాకుండా ఇప్పుడు కోర్టులో సబ్మిట్ చేసిన ఫాల్స్ డాక్యుమెంట్ అండ్ ఫోర్జరీ చేసిన ఈ ఎవరండి ఆయన పేరేంటండి రాఘవ్ శర్మ గారు లలిత హాస్పిటల్లో ఆయన ఫోర్జరీ చేసిన డాక్యుమెంట్ కి కొత్త కేసులు పడతాయి అంటే ఒక ఇష్యూని కప్పి పెట్టడానికి మనం చేసిన అన్యాయాల్లో దాన్ని రెండో గుంట మూడో గుంట నాలుగో గుంట మొత్తం ఇలా తవ్వుకుంటా పోతే గ్రేవ్యేట్ అయిపోద్ది జీవితం రోజు ఎప్పుడు బయటకు వస్తావు ఇంకా రాటానికి కూడా ఒక అర్థం పర్థం ఉండాలి కదా అక్కడ యువర్ మదర్ ఇస్ రిక్వెస్టింగ్ రావాలి నా కొడుకు నాతో ఉండాలి ఇప్పుడు దాకా నువ్వు చూసిన లేవు అండ్ ఇంటర్నెట్ లో సోషల్ మీడియాలో చాలా విషయాలు ఏంటంటే కంటైనర్ లో పారిపోయాడు లేకపోతే ఇంకెక్కడికో తరలించేశారు ఆఫ్రికా వెళ్ళిపోయింది ఎందుకంటే ఇక్కడ చాలా మంది శ్రేణులు హు బిలాంగ్ టు దిస్ వైఎస్ఆర్ సిపి ఆఫ్రికాలో ఎవరో లీడర్ గెలిస్తే కంగ్రాచులేషన్స్ చెప్పారంటండి చెప్తే అందరి ఉద్దేశం ఏంటంటే వెళ్ళిపోయాడని అండ్ ఇదంతా కాకుండా నన్ను లోకేష్ చంద్రబాబు నాయుడు పవన్ కళ్యాణ్ నా రీజన్ ఫర్ డెత్ ఇళ్ళే అవుతారు నాకేవారు అవుతాయని కూడా ఒక డిస్క్లైమర్ ఒక లెటర్ ఇష్యూ చేస్తాడు దాన్ని ఎక్కడ వైఎస్ఆర్సీపీ వాళ్ళు ఇంకా అనుకో అనుకోని పరిస్థితుల్లో వేరే వాళ్ళు ఎన్కరేజ్ చేసుకుంటే పార్టీ మీద వద్దామని ఇలాంటి డిస్క్లైమర్లు ఇచ్చేసి బయట దొరుకుతా ఉంటే ఎవరికి భయం ఉంటుంది ముందు చేసే పిచ్చి పనులకి వీళ్ళందరినీ చూసి భయపడాలి సొసైటీలో వీళ్ళ పక్కన మనం నుంచోవాలని చెప్పి తర్వాత వీళ్ళని జైలుకు తరలించేటప్పుడు వీళ్ళు తిరిగి రాలేదనుకోండి బెయిల్ ఇచ్చిన తర్వాత బాబో వీళ్ళకేమైనా అయిపోతున్నాయో అని చెప్పి కూడా భయపడాలి ఈ లాజిక్ నేరస్తులు తీసుకెళ్ళి ఇన్వెస్టిగేట్ చేయటమో ఇలాంటి కార్యక్రమాలు సర్వసాధారణం దీంట్లో వీళ్ళ భద్రత ప్రొవైడ్ చేయాలి వీళ్ళు తిరిగి వచ్చేటప్పుడు బెయిల్ ఇచ్చినప్పుడు వస్తారా రారా అని ఆలోచనలు పెట్టుకోవాలి ఏంటండి ఏదైనా స్కూల్కి పంపించిన ఒక చంటి పిల్లాడా లేకపోతే పదహారేళ్ళ వయసు వచ్చిన ఆడపిల్ల ఇంటికి వస్తుందా అదా క్షేమంగానే ఆలోచించడానికి రాష్ట్రానికి దుర్గత ఏంటి బైక్ ఇలాంటి వాళ్ళు తిరిగారు అనుకోండి మా అలాంటి వాళ్ళ పరిస్థితి ఏంటి నిన్నటికి నిన్న ఐ రియలీ టు షో దిస్ మనం ఈ రోజు దాకా ప్రోటీడీపీ వీడియోస్ చేయలేదు ప్రో వైఎస్ఆర్సీపీ వీడియోస్ చేయలేదు రాష్ట్రంలో జరుగుతు చేస్తున్నాం దీనికి థ్రెటనింగ్ కాల్స్ చూడండి ఐ హీన్ గెటింగ్ కాల్ ఫ్రమ్ దిస్ పర్సన్ ఐ డోంట్ నో వై ఏంటి యువర్ అన్ యాంకర్ ఆర్ యువర్ అ పొలిటికల్ పర్సన్ ఇది క్వశ్చన్ నమే సైడ్ చేసింది ఏ అంటే నాకు అర్థం కాదు ఇలాంటి వాళ్ళందరూ ఫోన్లు చేసి బెదిరిస్తే అయిపోవాలి అందరూ ఇలాంటి ప్రాంక్ కాల్స్ లేకపోతే ఇలాంటి న్యూసెన్స్ కాల్స్ వస్తే నేను పోలీస్ స్టేషన్ అప్రోచ్ అవ్వమా చెప్పండి బెదిరిస్తే అందరూ నోరు మూసుకుని ఇంట్లో కూర్చోవాలా ఇదా మళ్ళీ మొదలుపెట్టింది ద గవర్నమెంట్ షుడ్ టేక్ సీరియస్ యాక్షన్ అండి నాలంట అమ్మాయికి ఇలాంటి ఫోన్లు వస్తుంటే బయట మిగతా వాళ్ళకి ఎంత దమ్కిలు ఉంటాయి జరిగింది ఏంటి వాస్తవాలు అలా అన్నీ డిస్క్లైమర్ కింద ఏమీ బీఫ్స్ లేకుండా వాడి చెప్తున్నాం అది ప్రాబ్లం అయిపోతుందా వాళ్ళు వాడినప్పుడు ఆంధ్రప్రదేశ్ జనాలు ఎవరికీ అనిపించలేదా ఇది తప్పని లేకపోతే పోలీస్ వ్యవస్థకి తప్పు అనిపించలేదా అందుకే కదా టేకింగ్ స్టెప్స్ గవర్నమెంట్కి తప్పు అనిపించలేదా వాళ్ళు మాట్లాడినప్పుడు తప్పుని తప్పు అంత అప్పుడు మాట్లాడే దమ్ము ధైర్యం ఎలాగూ లేదు ఇప్పుడు మాట్లాడే సిచ్యువేషన్ వచ్చింది కనీసం రెక్టిఫై అవుద్ది స్టేట్ అని మాట్లాడితే ఇది కూడా బెదిరిస్తారు దీనికి కూడా ఎవరిని పరదోషం అడవి దీంట్లో పరదోషం అని చెప్పి రీక్యాప్ చేసి ప్లే చేస్తే బాధ వచ్చేస్తుంది అందరికి ఇస్ దిస్ కైండ్ ఆఫ్ మేనేజ్ అండి చెప్పండి ఫోన్ చేసే వాళ్ళకి అండ్ కాలింగ్ అ లేడీ అంత ఈజీగా అయిపోతుంది అందరికి ఫస్ట్ ఆఫ్ ఆల్ వీళ్ళందరికీ ఏంటంటేనండి ఉమెన్ అంటే ఒక రెస్పెక్ట్ లేదు భయం లేదు ఈ పార్టీలో ఇప్పుడు కొడాలి నాని ఉన్నాడండి ఉన్నాడండిచ్చారు బెదిరి కేసులు వేస్తారంటే ఐ ఫర్ వాట్ రీజన్ నేను ఏ రీజన్ కి సంబంధించి ఏ ఫైన్ నేను ఏ రీజన్ కి ఇట్స్ అన్నెస్సరీ ఇక్కడ నేను ఒక మాట అంటాను రోజు పొద్దున్నే లేవగానే యూట్యూబ్ ఓపెన్ చేయగానే ఓ కౌసల్య సుప్రజ రామా అని చెప్పి ఒక సుప్రవతం వెళ్దాం అనుకుంటాను లేదు నీ పెంట పీకుతా నీ గుడ్డలు ఉడది తీస్తాను నేను రోడ్డు మీద నిలబెడతా నువ్వు ఇంత నువ్వు అంతా నువ్వు ఎవరికి బుట్టావు నేను అసలు మీ నాన్న ఎవరు మీ అమ్మే ఎవరు చెప్తా నన్ను బూతులు మొదలు పెడుతుంటే ఇట్స్ అ పబ్లిక్ న్యూసెన్స్ ఈ పబ్లిక్ న్యూసెస్ తో పొద్దున్నే నా సుప్రభాతం లేపడానికి వాట్ రైట్ యూ హ్యావ్ నేను అన్సబ్స్క్రైబ్ చేసుకోవాలి ఎన్నిటికి నేను నాట్ ఇంట్రెస్టెడ్ నొక్కాలి కానీ బూతులు పురాణా ఐదేళ్లుగా ఆంధ్రప్రదేశ్లో నడిస్తే నా కర్మ కొద్ది ఇలాంటి వీడియోస్ చూసి మానసికంగా చెల్లించిపోయాను నేను కూడా ఇట్ హెస్ టేకెన్ మీ టు అవర్ స్టేజ్ నాలో ఉన్న సెన్సిటివిటీస్ రబ్ చేస్తారు ఇలాంటి గవర్నమెంట్ లో ఉన్న వీడియోస్ చూసి రియాక్ట్ అయితే తప్పేంటి సో మీ వల్ల నేను కూడా మానసిక వేదన నువ్వు ఇచ్చే డర్టీ నాన్ పాలిటిక్స్ చూసి లాంగ్వేజ్ చూసి పిచ్చిలేసి నాకు కూడా సెన్సిటివిటీస్ తగ్గిపోయినాయి సృజనాత్మక భావాలు పోయినాయి డెవలప్మెంట్ గ్రోత్ ఐడియాస్ తగ్గిపోయినాయి అని చెప్పి నేను కేసేస్తే చెప్పండి ఐదేళ్ల పాటు నేర్పించింది ఇదే కదా రోజు తిట్టు ఈ తిట్లో నేనేది ఎవరు నా లాంటి కొంత బక్రాలు కూర్చుని ప్రతి ఒక్కరు ఫోన్లు వచ్చి ఫోన్ చెప్పాడు కదా ఐదేళ్ల పాటు ఈ పబ్లిక్ న్యూస్ నా కళ్ళకి ఎందుకు ప్రొవైడ్ చేసింది వైసీపీ పార్టీ నేను కేసేస్తా నేను కేసేస్తా నాకు ఇంట్లో నా ఇంట్లో నేను టీవీ పెట్టుకుంటే న్యూ సెన్సికల్ వర్డ్స్ డిబేట్స్ లో వినిపిస్తున్నారు న్యూ సెన్సికల్ వర్డ్స్ యూట్యూబ్ లో ట్రోల్ అవుతున్నాయి న్యూ సెన్సికల్ వర్డ్స్ రీల్స్ లో ట్రోల్ అవుతున్నాయి ప్రతి ఒక్కటి న్యూ సెన్స్ న్యూ చూసి మహిళల పట్ల ఏహ్యభావం కల్పించే మాటలు ప్రదర్శించి యూ హ్యావ్ హ్యూమిలియేటెడ్ మై థాట్ ప్రాసెస్ నా మైండ్ చెల్లా నాకు ఒక అభ్యుదయ భావాలు రావట్లేదు ఐదేళ్ళు ఈ భూత పురాణం ఇంత తర్వాత నాకు నా జీవితం మీద ఆసక్తి పోయింది నన్ననకపోయినా పక్కన రోజు పొవన్ మూవీ చూస్తే ఎంత నాశనం అవుతాం ఇలాంటి భూత పురాణాలు చూస్తే కూడా అంతే నాశనం అవుతాం నేనేచ్చా కేసు అయితే ఐ హ్యావ్ ఆల్ ద రైట్ నా జీవితంలో ఐదేళ్ళు నవ్వి ఇల్లు హౌ ఇస్ ద పాయింట్ ఐదేళ్ల పాటు నా జీవితంలో నేను కూడా ఇంట్లో ఒక్కొక్కనో లేకపోతే పిల్లినో లేకపోతే నక్కనో చూసి ముద్దు ముద్దుగా మాట్లాడుకుని జీవితంలో ఒక ప్రాస్పెక్టివ్ లెగవగానే రోజు ఈ భూత పోరాటం వినిపించిన ఈ పార్టీ మీద ఎన్ని కేసులు వేయాలి నా ఇంట్లో నాకున్న డిప్రెషన్స్లో యాడ్ చేసి బూతులు రెచ్చగొట్టి నాకు బీపీని తెప్పించి మానసిక వేదన ఆరోగ్యానికి హాని కరిగించిన ఇలాంటి వీడియోస్ ఇలాంటి చెత్త భాగవతం ఇలాంటి చెత్త ప్రభుత్వాన్ని నిర్మించిన జగన్మోహన్ రెడ్డి ఆ పార్టీ మీద ఎన్ని కేసులు వేయాలి పబ్లిక్ న్యూసెన్స్ నేను కూడా ఫైల్ చేయొచ్చు కదా కేసు ఇవన్నీ అండ్ ఇదంతా కాకుండా నాకు డైరెక్ట్గా థ్రెట్స్ ఇచ్చి నాకే ఫోన్ చేసి అండ్ హ్యూమిలియేటింగ్ మీ నేనే కేసులు వెయ్యాలి చెప్పండి వీళ్ళు ప్రభుత్వంలో ఉన్నప్పుడు ఎంత అరాచకాలు చేస్తుంటారు లేనప్పుడు ఇంకా అరాచకాలు చేస్తుంటే కామన్ సెన్స్ లేదా చూసేవాళ్ళు ఎవరికి అక్కర్లేదా ఎప్పుడు ఆర్జీవీ మీద పడేడు వస్తున్నారు ఆంధ్రులు మీరు కూడా ఒక నిమిషం ఆలోచించండి ఇలాంటి భూతుల్ని మనకు చూపించిన ఈ ప్రభుత్వాన్ని ఎలా చేయాలి ఇంకొకసారి బూతు అన్న మాట మన పిల్లల దగ్గర నుంచి కుటుంబ సభ్యుల ఎవరు వినకూడదంటే మనం ఎలాంటి స్టెప్స్ తీసుకోవాలి ప్రభుత్వం పైన ఎలాంటి ప్రెషర్ తీసుకోవాలనేది ఆలోచించొద్దాం ఎవరు కాదండి ఇస్ ఇట్ నాట్ నీడెడ్ అందుకే అరెస్ట్ అండ్ ఇంకో శుభ సూచకం ఏంటంటే కొడాలి నాని గ్యాంగ్ లో చాలా మందిని అరెస్ట్ చేస్తున్నారు థ్రెట్ అతనికి మొదలైంది సో ఇంకొక బూత్ చాప్టర్ మాట్లాడిన క్యాండిడేట్స్ అందరూ అయిపోతున్నారు ఏం మాట్లాడే అవన్నీ ప్రభుత్వంలో ఉండి వాళ్ళ శాఖకు సంబంధించిన మాటలు ఒక్కటి మాట్లాడారా

అని చెప్పి ఇట్ ఈస్ లైక్ ఏం లేదు మీ మామని అరెస్ట్ చేస్తే నువ్వు ఇలాగే ఉన్నావు అని చెప్పి చూసే నాకు ఎలా అనిపించిందంటే ఓహో వైఎస్ఆర్సీపీ గవర్నమెంట్లో గవర్నమెంట్ బాధని వ్యక్తపరచాలంటే గగ్గోలు పెట్టుకుంటా రోడ్ల మీద పడే అడవాలి బోర్ అంటుకుంటా మేము బట్టలు చుంపుకుని ఏడు చేయాలి నిర్దయ స్థితిలో మేము కూర్చుంటే బిచ్చమేసినట్టు వేసినట్టు మా మొహం ఇంకా చూసి వీళ్ళు బాధపడ్డారు అనుకుంటారనమాట ఇది ఇలా మ్యాగ్నానిమిటీ థాట్ ప్రాసెస్ ఒక లేడీ పేరు తీసుకునే ముందు ఆలోచించాలి కదా ఇలాగే మాట్లాడతారు ఎవరన్నా ఇంకొక మనిషిని అరెస్ట్ చేసాను వాట్ టర్మ్స్ ఆన్ అ కేస్ విచ్ వాజ్ నాట్ రైట్ చేసిన తర్వాత లెట్ ద లా షుడ్ టేక్ జోన్ ప్రాసెస్ కదా ఈ కమెంట్రీ ఏంటి బాధ ఉందా బాధలేదా వాళ్ళ వైఫ్లో కొంచెం బాధ ఉందని ఏ రకమైన మాట్లాడివి చంద్రబాబు నాయుడిని విమర్శించిన వరకు ఏ సీ ద పొలిటీషియన్ యూ హ్యావ్ ఆల్ ద రైట్ టు సేవ్ యూ యు డోట్ హ్యావ్ టు సేవ్ వాళ్ళ పార్టీ వాళ్ళు రియాక్ట్ అవుతారు వై వాంట్ గో టు ద ఫ్యామిలీ ఇదెక్కడ లాజిక్ ఇది ఎక్కడ రాజకీయం ఎంత రెచ్చగొట్టడమే అంత గ్రేటా ఇది మేము నేర్చుకోవాలా పాలిటిక్స్లోకి రావాలంటే నెక్స్ట్ టైం మేము పాలిటిక్స్ లో రావాలంటే బాబో ఇళ్ళలాగా అయిపోతాం అని చెప్పి మేము రావాలా రాకుండా భయపడిపోయి ఆగిపోవాలా ఒకవేళ పాలిటిక్స్ లోకి వస్తే మా జీవితాలు బస్ స్టాండ్ అని చెప్పి నార్మల్స్ కూర్చోవాలా ప్రజల పట్ల మాకున్న భావం పట్ల మాకు జరిగిన అన్యాయాల పట్ల మాట్లాడాలంటే బాబోయ్ ఈ క్రిటిసిజం ఇంకా అవుతుంది డబ్బులతో పోయింది సేమి ఇంకా అంతకంటే తీసుకొచ్చి పర్సనల్ లైఫ్ లో ఇంట్ర్యూక్ చేసుకోకూడదు అని ఆగిపోవాలా ప్రతి ఒక్కళ్ళు ఇస్ జస్ వాట్ యుర్ థ్రెటనింగ్ ఆలోచించండి మీరు ఇంకొకటి జగన్మోహన్ రెడ్డి గారు కుండల్లో పెట్టుకొని చూసుకునే గురు జగన్మోహన్ రెడ్డి గారు అని చెప్పి మీ అందరికీ కూడా తెలియజేస్తా ఉన్నా నటిస్తూ ఏదైతే నటిస్తూ ఈ రోజు రాజకీయాల్లో కూడా ఇంకా అద్భుతంగా నటిస్తూ చూసాం సంఘటన కూడా ఏమని కోడి కత్తి కోడి కత్తి గుచ్చుకుంటా అని మాట్లాడాడు అదే నాయకుడు తెలియజేస్తున్నాం మేము అవసరంలే ఆ నాయకుడిని రమ్మనండి పదేళ్ల పసి బిడ్డను తీసుకొద్దాం అదే కోడి కత్తిని మీడియా తీసుకొచ్చిన కోడి కత్తి కోడి కత్తిని ఉంటే జగన్మోహన్ రెడ్డి గారు చెప్పినట్టే అలాగే అనుకుందాం కది ఏం మాట్లాడుతున్నారండి కోడి కత్తి ఒక డామేజ్ ఒక ఫిజికల్ డామేజ్ అంతే అది అటెంప్ట్ మర్డర్ కింద కూడా రాదు బాబు ఒక కోడి కత్తి గుచ్చుకుంది కానీ అదృష్టం జగన్మోహన్ రెడ్డి గారు బయటపడ్డాడు దాని నుంచి అదొక చిన్న స్క్రాచ్ దానికి ఒక ఆపరేషన్ చేశారు అండ్ సోషల్ మీడియాలో చాలా వరకు ట్రోల్ అయింది అది సాసు జామ్ ఇంకేమన్నా రెడ్ వైన్ ఇలాంటి అనుకున్నారు బట్ ఐ డోంట్ నో ఆల్ దోస్ థింగ్స్ ఉన్న వరకే చెప్తున్నాను కానీ ఒకవేళ అదే అబద్ధం అయ్యి ఒక చిన్న గీత దాని గురించి ఇంకోళ్ళు పీకల్లోకి దింపుతారా యువర్ థ్రెటనింగ్ అ మర్డర్ ఇన్ఫ్లిక్టింగ్ గా హా మోరల్లీ అండ్ ఇన్ని చేసిన ఆ పోసాని కృష్ణ అన్ని మాటలు అన్నా లేకపోతే ఈ కొడాలి నాని అంత రెచ్చిపోయినా దాంతో జగన్మోహన్ రెడ్డి నాలుగో పెళ్ళం అని చెప్పి వెగ్గురిచ్చినా లేకపోతే ఈ సోకాల్ ఇంకే క్యాండిడేట్ అండ్ బోరుగడ్ అనిల్ మాట్లాడిన పిచ్చి మాటలు ఇన్నా స్లుకెట్ పవన్ కళ్యాణ్ హౌ మ్యాగ్నానిమస్ ఈజ్ చిల్లర రాజకీయాలు చేస్తున్నాడా రోడ్డు మీదకు అరుస్తున్నాడా ఈజీ కమెంటింగ్ ఆన్ ఎనీథింగ్ ఓటీ హాఫ్ కమెంటెడ్ ఎక్కడైనా రెస్పాన్స్ ఇలాగే అబ్యూజివ్ వచ్చిందా లేకపోతే తను పడిన అపనందల కోసం రోజు రోడ్ల మీద బట్టలు చెప్పుకుని తిరుగుతున్నాడా అ అగ్నానిమస్ లీడర్ ఈ రోజు చూసుకుంటే కనుక చంద్రబాబు నాయుడు గారిని చూసుకోండి ఎన్నెన్ని రూమర్స్ ఎన్నెన్ని ఎలిగేషన్స్ పడ్డాడు ఆయన రోడ్డు మీద చించుకుని పడ్డారా ఇలా క్రిటిసైజ్ చేశారా ఏమైంది ఈ రోజు జగన్మోహన్ రెడ్డి ఏమైంది అపోజిషన్ స్టేటస్ కూడా పనికి రాకుండా అయిపోయాడు అసెంబ్లీకి రాకుండా పోయాడు ఏమైంది ఆ పార్టీకి కోడికత్తి కోడికత్తి డ్రామా కూడా ఫెయిల్ అయింది గులకరాయి డ్రామా కూడా ఫెయిల్ అయింది ఇన్ని ఫెయిల్ అయిన డ్రామాస్ తర్వాత పార్టీ ఓడిపోయిన తర్వాత ఎందుకు ఇంత అహంభావం తెలియట్లేదా వేవ్ అప్పటికే అప్పటికే తెలియట్లేదా వీళ్ళకే తెలియాలండి ఫేట్ అంటే ఏంటో అండ్ ఈ వాజ్ అండ్ నాకు అర్థం కాని విషయం ఏంటంటేనండి ఇలా పార్టీలో ఓన్లీ బూతులు రాజ్యాంగం దాని తర్వాత ఎక్కడా కూడా ఒక డెవలప్మెంట్ ఒక ప్లాన్ ప్రజలకి ఇన్ని హామీలు ఇచ్చాం ఇన్ని హామీలు చేయాలి వీళ్ళకి రిక్వైర్మెంట్ ఇది వన్ ఇయర్లో టర్ దాని తర్వాత సెకండ్ ఇయర్లో చేంజ్ ఆఫ్ రిక్వైర్మెంట్ ఉంటుంది ప్రణాళికలు మార్చుకోవాలి నో అండ్ ఇంకా వీళ్ళ పరాకాష్ట ఏంటంటే నాకు అర్థం కాని విషయంలో ఇంత చేసినా కూడా మళ్ళీ మేము వస్తాం నూట డెబ్బై ఐదు నూట డెబ్బై ఐదు అని అనుకున్నారు చూడండి ఆ భ్రమని మెచ్చుకోవాలండి ఇప్పుడు చూసినా అంటే డే డ్రీమ్లో కూడా అంత విషయం చేయలేం ఎవరు ఎంత మనం ఇంటాక్సికేషన్లో ఉన్న ఆ విషనరీ మన వల్ల కాదు మనకు తెలుస్తూ ఉంటుందండి ఒక పేపర్ రాసాం ఆ పేపర్ పోతుందని లేదు లేదు నాకు నూటికి నూరు వస్తుందని చెప్తే ఏమనుకుంటారండి ఇంకా చూసి ఆ స్టూడెంట్ ఆ స్టూడెంట్ ని చూసి నూటుకు నూరు వచ్చిన స్టూడెంట్ ఏమంటున్నారు ఎలరా అవతలకి నువ్వు రాసింది ఏంటి ఎలగబట్టింది అని మాకు తెలుసు కదా అని నేను ఇన్వ్ చెప్పరు అండి స్కూల్ అనుకోరా పక్కన కూర్చొని ఇన్వ్వు అనుకోరా ఇలా ఉంటుందండి పరిస్థితి అండ్ లక్కీగా వల్ల నేను వంశీకి సోకాల్డ్ జైల్ అథారిటీస్ చూసి బాబు నీకు ఇచ్చిన సెల్ పర్ఫెక్ట్ సెల్ ఆ సిక్స్ బై ఫోర్ సెల్ నుంచి నేను బయటకు తీసుకొచ్చే పని లేదు తీసుకొస్తే నీ ప్రాణానికి హాని మళ్ళీ నువ్వు డైరెక్ట్గా ఇంటికి వెళ్ళాలి ఆ వైఫ్ ఇస్ వెయిటింగ్ అని చెప్పి సిక్స్ బై ఫోర్ సెల్లో ఉంచారు అండ్ అతను అలాగే ఉంచాలి లేకపోతే అతని ప్రాణికే హాని ఇతను ఉండబో ఇతను ఉంటేనే చాలామంది కక్షలకు ఎన్ని కేసులు పడతాయో చూడగలుగుతాడు ఆన్సర్ చేయగలుగుతాడు మానిటరీ లాస్ ఇమోషనల్ లాస్ డ్యామేజెస్ కాస్ట్ ఇటన్నిటికి ఆన్సర్ చేయాలి కదండి ఇతని ప్రాణం చాలా ఇంపార్టెంట్ రాష్ట్రానికి ఈరోజు ఇతను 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 ఇంకా మహిళలు ఉన్నారు మర్చిపోయాను ఆడుదాం ఆంధ్ర రాలో బ్యాట్లు అయితే రెండో రోజీపోయినాయి అంట దాని తర్వాత మొన్న అసెంబ్లీలో నేను నిన్నాను అబ్బాయిలు పెట్టుకునే సేఫ్ గార్డ్స్ మీద కూడా జగన్మోహన్ రెడ్డి గారు బొమ్మ వేసుకున్నారంట ఈ నాకు ఇంకేం అర్థం కావట్లేదు ఎవడు ప్యాంట్ ఇప్పు తిరుగుతాడు ఆ బొమ్మను ఎవడు చూస్తాడు వేసుకునే వాడికి కూడా చీ అనిపిస్తుంది అంటే నిజంగా ఇస్తా వెరీ చీ అండి ఒక చిన్న లోపల పెట్టుకునే సేఫ్ గార్డ్ అది ఎక్కడ ఉంటుందో కూడా తెలియకుండా దానిపైన బొమ్మలు వేసుకెళ్తే ఏమనాలండి వెరీ వెరీ అంటే ఈ గవర్నమెంట్కి వీళ్ళకి ప్రాబ్లం ఏంటంటే లాస్ట్ టైం గవర్నమెంట్లో న్యూసెన్స్ క్రియేట్ చేశారు వదిలేయండి ఎలా పబ్లిసిటీ చేసుకోవాలో కూడా తెలియదు వాళ్ళకి అంటే దొరికిన చోటల్లో పబ్లిసిటీ ఎలా వద్దండి నాకు అర్థం కాదు ఇంటి ముందున్న గులకరాయి పెట్టుకునే ఒక గార్డు దాని తర్వాత పుస్తకాలు దాని తర్వాత పాస్బుక్లు ఏంటండి ఇది గేదెల కొమ్ముల మీద కూడా వేసారు ఆ రోజు తిల్లిపోయి ఇంటింటికి ఇంటింటికి స్టిక్కర్లు అటుకిచ్చేస్తూ ఉంటుంది అదేమన్నా ఫ్యామిలీ ప్లానింగ్ సెషనా కూర్చొని స్టిక్కర్లు అతికించడానికి ఎంతసేపు అమ్మఒడి అమ్మఒడి అమ్మఒడికి ఇంకొక బైలైన్ ఇప్పుడు తల్లికి వందనంలో బై బైలైన్ తెలుసా మీకు సెంట్రల్ గవర్నమెంట్ మనకి సెన్సెక్స్ ప్రకారం మనకి ఓట్ రేషియో అండ్ ట్యాక్స్ బెనిఫిట్స్ ఇస్తామంటుంటే ఒకప్పుడు ఫ్యామిలీ ప్లానింగ్ హైగా పాటించిన స్టేట్లో ఆంధ్రప్రదేశ్ ఒకటి ఇప్పుడు మనం ఎంతమంది పిల్లల్ని కంటే అంత గొప్ప బైలైన్ దాని కింద అండర్లైన్ మీనింగ్ అర్థం చేసుకోండి అమ్మకొడిలో అమ్మకి ది తల్లికి వందనంలో ఎంతమంది అంటే ఐదుగురిని కంటే రాష్ట్రంలో జనాలు ఎక్కువ పెరుగుతారు వృద్ధుల సంఖ్య ఎక్కువ కాకుండా యువత సంఖ్య పెరుగుతున్న ఎంకరేజ్మెంట్ ఫ్యాక్టర్ కి వాడుతున్న బైలైన్ ఇది ప్రాస్పెక్టివ్ వ్యూస్ ఆఫ్ టేకింగ్ అంతేగాని ఒకరుంటే పదిహేను అంటే పదిహేను ఒంకొలుంటే పదిహేను అని చెప్పి ఒకడికే ఇచ్చి పారిపోయే రకాలు కాదు గవర్నమెంట్ ఎవ్రీ ఎజెండా అనక మళ్ళీ ఒక బైలైన్ ఉంటుంది ఒక ప్రాస్పెక్టివ్ వ్యూ ఉంటుంది మనం ఒక జపాన్ లాగా అవ్వకూడదు అందరూ వృద్ధులే ఉంటారు అండ్ డెవలప్మెంట్ కనిపించదన్న సంకల్పంతో చంద్రబాబు నాయుడు గారు ఇనిషియేటెడ్ అమ్మకొడి అమ్మకి సారీ తల్లికి వందనం తల్లికి వందనం బయలు ఇలా ప్రతి ప్రాస్పెక్ట్ సంక్షేమ పథకం వెనక మళ్ళీ ఒక ఐడియాలజీ ఉంటే స్టేట్ డెవలప్ అయితే తీరుతుంది ఈ రోజు మనకి అమరావతి డెవలప్మెంట్ స్టార్ట్ అయింది ఈ రోజు నుంచి అండ్ ఆ రకంగా చూసుకుంటే కనుక ఆ అంటే అమ్మ కాదు ఆ అంటే అమరావతి ఆ అంటే ఆంధ్రప్రదేశ్ అనే స్థాయిలో ఉన్నాం ఈ బూత్ రాజ్యాంగాన్ని మొత్తం మడిచి ప్రతి ఒక్కళ్ళు ఎవరెవరు బాధితులు ఉన్నారో అందరూ శుభ్రంగా బేఫికర్గా పోలీస్ స్టేషన్కి వెళ్ళి కేసులు పెట్టుకుని కొంచెం ఆపితే ఫర్దర్ గా నాశనమైన యూత్ కూడా ఇలాంటి పనులు చేస్తే విల్ టేక్ వెరీ స్ట్రాంగ్ యాక్షన్ నేర్చుకుని ఇంట్లో కూర్చుంటారు కూర్చోబెట్టినంత కాలం యువత బాగుపడదండి అండ్ బోరుగడ్డ వచ్చింది మాత్రం హైకోర్టు భయపడే అండ్ థ్యాంక్ యూ సో మచ్ ఫర్ కమింగ్ బ్యాక్ నీ ప్రాణం సేఫ్ గా ఉంది దట్ ఈస్ వెరీ ఇంపార్టెంట్ ఫర్ అస్ రైట్ నో అండి సో ఇది బోరుగడ్డ అనిల్ తాజాగా లొంగిపోయినటువంటి నేపథ్యంలో మీరు కూడా మీరు తెలియజేయండి ఫర్ మోర్స్ ప్లీజ్ వాచ్